చూడండి, ఈరోజు మరో శారీతో వచ్చేసామండి. ఇది తలంబ్రాల శారీ అండి. ఒక కస్టమర్ ఇచ్చింది కుట్టమని, కానీ ఇది బాగుందని మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. శారీ అంతా ఈ టైప్లో వచ్చిందండి. ఇలా అంచొచ్చింది. ఇదేమో అక్కడో పువ్వు అక్కడో పువ్వు వచ్చిందండి. బ్లూ గోల్స్ పాటు కలర్ వచ్చింది. శారీ అంతా ఆ టైప్లో ఉందండి. ఈ నెమలి మటుకి అక్కడో ఒకటి అక్కడోటి కింద కుర్చీలు కాడ అక్కడోటి అక్కడోటి వచ్చిందండి ఇలా నెమల్స్. కానీ శారీ మటుకి సూపర్గా ఉందండి, చూసేయండి. పవటంచు చూపిస్తాను. ఇదిగోండి పవటంచు ఇలా వచ్చిందనమాట. చూడండి, ఇలా కుచ్చొచ్చింది. చూసారా, చాలా బాగుంది కదండి కుచ్చు. దానికే వచ్చేసింది, మనమేం పెట్టలేదు. ఇంత గ్యాప్లో మళ్ళీ ఇలా వచ్చి సార్లు వచ్చేసినాయి. వచ్చినాక ఇట్లా నెమళ్ళు బోరతో నెమళ్ళు వచ్చినాయండి. ఇది పమటంచండి. చూసారా నెమళ్ళు ఎంత బాగా వచ్చినాయో. కానీ ఈ నెమళ్ళు ఉండటం వల్ల బాగా లుక్ వచ్చిందండి తలంబ్రాల శారీకి. బాగుంది కదండి. ఇది బ్లౌజ్ అండి, చాలా చిన్న బ్లౌజ్ అనమాట. చూసారా, దీనికి ఇలా లేసేసి అనమాట. ఇది నేనే వేసానండి. బాగుంది కదండి. దీనికి సెట్ అయింది కదా ఈ గోల్స్ పట్టు కలర్ ఉండటం వల్ల. హ్యాండ్స్ ఇట్టా వచ్చినాయి. ఏం మోడలొద్దు, సాదాగా పెట్టేయండి తలంబ్రాల శారీగా అన్నారు. అందుకనే సింపుల్గా ఒక లేసేసి పెట్టేశానండి. చూసారా, టోటల్గా ఇలా ఉంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మీకు కటింగ్ వీడియో కావాలంటే, బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.